ప్రజల కోసం, పార్టీ కోసం నమ్మకంగా పనిచేసే సమర్థులైన వ్యక్తులను పార్టీ అభ్యర్థులుగా సూచించాలని నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి ఆధ్వర్యంలో తిప్పర్తి మండల స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి మాట్లాడుతూ ప్రజల కోసం, పార్టీ కోసం నమ్మకంగా పనిచేసే సమర్థులైన వ్యక్తులను పార్టీ అభ్యర్థులుగా సూచించాలని ఈ సందర్భంగా హాజరైన కార్యకర్తలను, నాయకులను కోరారు. గతంలో కొన్ని పొరపాట్లు జరిగిన మాట వాస్తవమని, వారిని నమ్మి పార్టీ చేతులలో పెడితే తీరా అసెంబ్లీ ఎన్నికల సమయంలో వెన్నుపోటు పొడిచి పార్టీకి ద్రోహం చేశారని, ఈసారి అలా మోసపోకుండా పార్టీకి నమ్మకమైన వ్యక్తులను అభ్యర్థులుగా నియమించుకోవాలని కోరారు. రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్యగౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజల్లో చులకన అయిందని, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు. సమావేశంలో నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్, మండల పార్టీ అధ్యక్షుడు పల్లెడ్డి రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు లొడంగి గోవర్ధన్, గోదోరిగూడెం మాజీ ఎంపీటీసీ ఊట్కూరు సందీప్ రెడ్డి, తండు నరసింహ, కందుల లక్ష్మయ్య, రైతు బంధు కమిటీ జిల్లా కమిటీ మాజీ సభ్యురాలు వనపర్తి జ్యోతి, మహిళా అధ్యక్షురాలు కోట్ర స్వరూప, పార్టీ కార్యదర్శి వనపర్తి నాగేశ్వరరావు, సిరసనవాడ సైదులు, కంచర్ల విజయ, కొమ్ముగిరి తదితరులతో పాటు భారీ ఎత్తున మండల ముఖ్య నాయకులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మామిడాల బ్రిడ్జిని కంప్లీట్ చేసినాం. మళ్ళా అవకాశం వచ్చినప్పుడల్లా కాశీవారిగూడానికి రోడ్డు బ్రిడ్జ్ అన్నాడు. మాటలే చెప్పింది కానీ కాలే. కానీ మనకు ఒక్క అవకాశం వస్తే కాశీవారిగూడెం బ్రిడ్జ్ కంప్లీట్ చేసి రోడ్డు కూడా మరి స్టార్ట్ చేసే కార్యక్రమంలో మన ప్రభుత్వం కోల్పోయింది. మరి అదేవిధంగా ప్రతి గ్రామానికి 50 లక్షల నుంచి 2 కోట్ల వరకు సీసీ రోడ్లు పెట్టినావా పెట్టలేదా మీరే ఒకసారి ఆలోచన చేయండి. మరి అదే తిప్పర్తికి ఒక పల్లెటూరు లాగా ఉండేది తిప్పర్తి హెడ్ క్వార్టర్, మండల హెడ్ క్వార్టర్. నేను ఒకసారి పల్లె నిద్రను ఏదో పెట్టుకొని ఆ గ్రామానికి పోయినప్పుడు బజార్లు తిరుగుతుంటే నాకు చాలా బాధ వేసింది. అదేమో మండల హెడ్ క్వార్టరు ఇన్నేళ్ళ మరి ఆయనకు రాజకీయ జీవితంలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఓట్లేసి గెలిపించినటువంటి తిప్పర్తిని ఇంత ఘోరంగా ఉందా అని బాధేసి మరి మనం దగ్గర దగ్గర 2.5 నుంచి 3, 3.5 కోట్ల రూపాయలు తిప్పర్తికి సీసీ రోడ్లకు, మోరీలకు అన్నిటికీ పెట్టి అభివృద్ధి చేసినామా చేయలేదా మీరు ఒకసారి ఆలోచన చేయండి. అట్లనే మాడుగుల పెళ్లిలో కూడా గ్రామ పంచాయతీలు కానీ అట్లనే అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినాం. అవన్నిటితో పాటు మాడుగుల పెళ్లిలో ఉన్నటువంటి వరద కాలువ మరి ఎన్నడూ కాకుండా రోడ్డు కూడా కటింగ్ కాకుండా రోజు గొడవలు అయ్యేది. మరి 20 ఏళ్ళ నుంచి ఎందుకు వచ్చిందని వదిలేస్తే వరద కాలువని మన మాడుగులపల్లికి సంబంధించినటువంటి రోడ్డు మీద మనమే కేసు అయినా ఒకటే కానీ ఆ వరద కాలువ కంప్లీట్ కావాలని మనం మరి దౌర్జన్యం చేసి ఆ రోడ్డు తెంపేసి వరద కాలువ ద్వారా ఆ ప్రాంతం మన చెరువులకు నీళ్ళు ఇచ్చి మరి ఆ సాగు కావడానికి, రైతులకు పంట పొలాలకు నీళ్ళు ఇవ్వడానికి కారణమైంది మన బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ. అవునా కాదు ఒకసారి మీరు ఆలోచన చేయండి. మరి అదేవిధంగా సర్వారం కానీ, ఇండ్లూరు కానీ, మరి అదేవిధంగా హిందువులు కానీ, తర్వాత చాలా గ్రామాలకు ఎప్పుడు చెర్లలో నీళ్లు ఉండకపోయేది, నీళ్ళు రాకపోయేది. సర్వారం అయితే బిందెలు పెట్టి తాగడానికే నీళ్లు లేనటువంటి పరిస్థితి ఉండేది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే ఆ గ్రామానికి ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు తీసుకొస్తాని అందరు నవ్వుకుర్రు. ఆ ఊరికి నీళ్ళు తీసుకొస్తా అంటే ఈయన లేకపోయినా అని నన్ను ఎటకారంగా మాట్లాడేది. కానీ మనం ఎమ్మెల్యే అయిన తర్వాత సర్వారం నీళ్లు తెచ్చినాం, ఒక్కనాడు కూడా చేరు ఎండిపోలే. ఇప్పుడు ఎండిపోయింది, ఈసారి ఎండిపోయింది. సర్వారం ఎండిపోయింది, మన హిందువులు ఎండిపోయింది, ఆ ప్రాంతం అంతా ఎండిపోయింది. మరి మనం ఉన్నన్ని రోజులు అలుగులు ఓపించినాం నీళ్లు. మరి అట్లనే మరి అన్ని విధాల నీళ్లు కానీ, కరెంటు విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, బ్రిడ్జిల విషయంలో కానీ అన్ని విధాల మరి ఎస్డిఎఫ్ కానీ, ఎన్ఆర్జిఎస్ కానీ, గ్రామ పంచాయతీలు కానీ, రైతు వేదికలు కానీ వీలైనంత వరకు మ్యాక్సిమం అభివృద్ధి చేసుకున్నాం తిప్పర్తిలో. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ కూడా ప్రజలు మనకు పట్టం కట్టిరు. కానీ మన పార్టీలకు వచ్చిన కొందరిని మనం కూడా ఏంటంటే ఒక వర్గానికే చేస్తుండు, ఆయన వర్గానికే చేస్తుండు, ఈయన వర్గానికే చేస్తుండు అనేది రావద్దు అని అందరినీ కలుపుకపోయే ప్రయత్నంలో, ఆ ప్రయత్నంలో అందరినీ గౌరవించినాం మనం. జెడ్పీటీసీగా కానీ, ఎంపీపీగా కానీ, సర్పంచులుగా కానీ, ఎంపీటీసీలుగా కానీ, వార్డు మెంబర్లు కానీ, సీనియర్ నాయకులు ఉన్నా కానీ, ఉద్యమకారులు ఉన్నా కానీ అందరినీ కలుపుకొని పోయినాం మనం. కానీ తీరా టైం వచ్చినప్పుడు మనని కత్తిపోటుతో స్నాపింగ్ చేసి వెళ్ళిపోయారు. అది మంచిదేం కాదు.